ఏంటండో ఇలా రోజు ఒకేలా పప్పు తిని బోర్ కొట్టిందా? తినాలనిపించట్లేదా? అయితే ఒకసారి డిఫరెంట్గా కందిపప్పు మైసూర్ దాల్ దోసకాయతో పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు మైసూర్ దాల్ వేసి వాటర్తో బాగా వాష్ చేయాలి. అలా వాష్ చేసిన పప్పులో ఒక కప్పు వాటర్, పసుపు, తగినంత చింతపండు వేసి మెత్తగా ఉడకనివ్వాలి. ఆ మెత్తగా ఉడికిన పప్పులో పచ్చిమిర్చి, టమాటా, దోసకాయ ముక్కలు వేసి బాగా కలిపి మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా కుక్కర్లో కూడా మీరు వేసుకోవచ్చండి. అలా ఉడికిన పప్పులో ఒక స్పూన్ కారం, కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టి మెత్తగా ఉడకనివ్వాలి. అలా మెత్తగా ఉడికిన పప్పులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత 10 నిమిషాలు మగ్గనివ్వాలి. అలా మగ్గిన పప్పులో కొంచెం ఉప్పు, పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. అలా మెదిగిన పప్పు ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం తగినంత ఆయిలు, ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పప్పులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. దోసకాయ కందిపప్పు మైసూర్ దాల్తో పప్పు రెడీ.